అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఓ దేవా, జ్ఞానులు కూడా ఆత్మవృత్తి స్థితి నుండి పతితులై మార్గమును విడిచి ఇటూ అటూ భ్రమచే తిరుగుచుందురు. దీనికి గల కారణమేమి? సర్వజ్ఞత్వమును పొంది గ్రాహ్యమేదో అగ్రాహ్యమేదో చక్కగా తెలిసియుండి కూడా అట్టివారు ఏ కారణము వలన స్వధర్మమును విడిచి పరధర్మమును స్వీకరించుచున్నారు? గ్రుడ్డివాడు ధాన్యపు గింజను తాలుగింజను విడదీయజాలనటుల గ్రాహ్యాగ్రాహ్యములను గురించి నిర్వచించినప్పుడు జ్ఞానులు కూడా ఒక్కొక్కప్పుడు ఏల పొరపడుచున్నారు? తన స్వాభావిక కర్మలను వదిలిపెట్టిన వారు కూడా ప్రాపంచిక వ్యవహారములన్నింటినీ తమ నెత్తిన పెట్టుకుని కూడా తృప్తి లేక ఉన్నారు. వనవాసమనర్చదగిన వారు కూడా మనుష్యుల నివాస స్థానములకు వచ్చి నివసించుచున్నారు. వారు తమంత తాము మరుగున ఉన్నచో పాపముల నుండి పూర్తిగా తప్పించుకొనగలిగి ఉండెడివారు. అయినప్పటికీ వారు తెలిసియే పాపములను నొర్చుచున్నారు. మనస్సు ఏ వస్తువును తిరస్కరించునో దానినే అది జ్ఞప్తియందుంచుకొనును. దానిని ఎవరైనా రాజీ పరచదలచినచో అందుకు మారుగా అది పోట్లాడుటకు తయారగును. చూడగా ఈ జ్ఞానులపై కూడా ఈ రీతిని బలాత్కారము జరుగుచున్నది. ఈ రీతిని బలాత్కారమునర్చిడి సామర్థ్యము దేనియందున్నది? ఓ కృష్ణ, నీవు దయతో చెప్పుము. శ్రీభగవానువాచ కామ ఏష క్రోధ ఏషః రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. అందుపై యోగుల నిష్కామ మనస్సునందు కూడా రమించు పురుష శ్రేష్ఠుడగు శ్రీకృష్ణుడు ఈ రీతిని చెప్పెను. ఓ అర్జున, చెప్పెదా వినుము. ఈ బలాత్కారమనర్చునవి కామక్రోధములే. ఇందు కరుణ లేశము కూడా లేదు. ఇవి కాలుని వలె నిష్ఠురమైనవి. ఇవి జ్ఞానమనడి సంపదను ఆవరించి కూర్చును కాలసర్పములు. ఇవి విషయములనడి కందకమునందలి పెద్ద పులులు. వీటిని ఈశ్వర భక్తి మార్గమున బందిపోటులనర్చు దొంగలుగా తలంచవలెను. ఇవి శరీరమనడి కోటయందలి రాళ్ళు, ఇంద్రియములనడి గ్రామమునకు దుర్గము వంటివి. వీటి అధికారము ప్రపంచమునందంతయు వ్యాపించియున్నది.
ఇవి రజోగుణముతో వ్యాపించెడి మంత్రమునందలి రాక్షసులు. ఇవి అజ్ఞానమనడి అన్నముతో తమ జీవితమును గడుపుకొనును. వాస్తవమునకు ఇవి రజోగుణము నుండి పుట్టినవే, కాని తమోగుణమునకు ఇవి ఎక్కువ ప్రియమైనవిగా కనిపించును. అందువలన తమోగుణము ప్రమాదము. మోహము మొదలుగా గల తన స్వాభావిక ధర్మములను వీటికి ఇచ్చినది. ఈ కామక్రోధములు ప్రాణములను అపహరించునట్టివి. అందుచే మృత్యుదేవిని రాజధానియందు ఇవి చాలా గౌరవింపబడును. వీటికి ఆకలి కలిగినచో ప్రపంచం అంతయు వీటికి ఒక్క ముద్దగా కూడా చాలదు. వీటి జోక్యము కలిగిన కొద్దీ ఆశ కూడా క్రమక్రమముగా వృద్ధి పొందుచుండును. ఇదే రీతిని ఆశకు చెల్లెలగు భ్రాంతి ఎట్టిదనినా ఒక్కమారు అది సహజముగా గుప్పిట తెరచి ఏదైనా తీసుకొనదలచినచో ఆ గుప్పిటలో చతుర్దశ భువనములను చేకొన్నను గుప్పిట నిండదు. ఇది వంట ఇంట క్రీడించినప్పుడు ముల్లోకములను సహజముగా జీర్ణించుకొనజాలినట్టి విలక్షణమైనది. దీని దాసత్వ బలముపైననే తృష్ణ నిర్వహింపబడుచున్నది. మోహము ఎల్లప్పుడూ ఈ కామక్రోధములను చాలా ఆదరించుచుండును. అహంకారము కూడా వీటితో వ్యాపారమునర్చుచుండును. అందుచే అది ఎటుల తలచిన ఆ రీతిని ఈ జగత్తునంతను ఆడించుచుండును. సత్యమునందలి సారమును తీసివేసి అసత్యమనడి పొల్లును నింపిడి దంభము కూడా వీటితో పాటు నివసించును. ఇదియే శాంతమును దోచుకుని మాయయనడి బిచ్చగత్తెను శృంగారించి ఆ మాయచే సాధుమండలిని భ్రష్టమునర్చినది. ఈ కామక్రోధములే వివేకము యొక్క ఆశ్రయ స్థానమును పాడుచేసి వైరాగ్యమనడి శరీరము యొక్క పైతోలును వలిచి జీవించియుండగానే ఉపశమము యొక్క అనగా శాంతి యొక్క కుత్తకను నులిమివేసినవి. ఇవియే సంతోషమనిడి వనమును పాడుచేసి ధైర్యమనిడి దుర్గమును పడగొట్టి ఆనందమనిడి మొక్కను పీకి పారవేచినవి. ఇవియే ఉపదేశమునందలి ఏకత్వమును నాశమునర్చి సుఖమనడి అక్షరములను చెరిపివేసి వాటి పేరు కూడా లేకుండా చేసినవి. అంతేకాక ప్రపంచము యొక్క అంతఃకరణమునందు త్రివిధ తాపములనడి నిప్పు ముట్టించినవి. ఇవి శరీరమున ప్రవేశించినదే తడవుగా జీవునితో అంటుకొనిపోయి బ్రహ్మాదులు వెతికినప్పటికీ కూడా దొరకవు. ఇవి చైతన్య తత్వము వద్ద జ్ఞానపంక్తిలో దూరి కూర్చునును. ఒక్కమారు ఇవి తమ పనిని ప్రారంభించినచో ఇక ఏ విధముగను ఆపినను ఆగవు. ఇవి నీరు లేకుండానే ముంచివేయగలవు, నిప్పు లేకుండానే కాల్చివేయగలవు, మాట్లాడకుండానే ప్రాణులను తమ వలలో చిక్కించుకొనగలవు. ఇవి శస్త్రములు లేకుండానే చంపగలవు, త్రాడు లేకుండానే కట్టివేయగలవు, పందెము వేసి జ్ఞానులను కూడా వధించగలవు. ఊబి లేకుండానే ఇవి జీవులను క్రిందికి లాగివేయగలవు.
వల లేకుండానే పట్టుకొనగలవు. ఇవి తమ అసాధారణమగు బలము వలన ఎవరికీ లొంగిపోవుటకు అంగీకరించవు.